Paritala కుటుంబానికి తెలుగు ప్రజల్లో ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. Paritala Ravi అకాల మరణం అనంతరం ఆవిడ ఎన్ని కష్టాలు పడిందో అందరికీ తెలుసు. కానీ ఏనాడు తన పడ్డ కష్టం కనపడనీయకుండా చిరునవ్వుతోనే కనిపిస్తూ ఉన్నారు Suneetha. అలాంటి Paritala Suneethaపై నేడు Roja దమ్ము, ధైర్యం అనే పదాలు వాడి విమర్శించడం Roja అమాయకత్వానికి లేదా తెలివి తక్కువతనానికి నిదర్శనం. ఈ మాట ఎందుకు అనాల్సి వచ్చింది అంటే Roja సినీ హీరోయిన్గా ఫేమ్ వచ్చిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చింది. పదవీ వ్యామోహంతో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దాదాపు అన్ని పార్టీల్లో చేరిన ఘనత Roja కుంది. నేడు గెలిచి అసెంబ్లీకి వెళ్ళినా ఇంకా వెకిలి కామెడీ షోలు చేస్తూ ఒక నిబద్ధతతో పనిచేస్తున్న Paritala Suneetha వంటి వ్యక్తిని మాటలనే స్థాయికి చేరింది Roja అమాయకత్వం. Paritala ఆశయాల కోసం Suneetha నేటికీ కుటుంబంతో సహా పనిచేస్తూనే ఉన్నారు. ఇక Roja MLA అయిన నాటి నుండి ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేల మీద నోరు పారేసుకోవడం, పవిత్రమైన అసెంబ్లీలో ఆవిడ చేసిన వెకిలి చేష్టలు ఇంకా మర్చిపోనేలేదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనిషి Paritala Suneetha. అందుకే చంద్రబాబు కూడా మహిళా ఎమ్మెల్యేలలో ఆవిడకు మొదటి స్థానం కల్పిస్తారు. కానీ Roja మాత్రం తోటి మహిళా ఎమ్మెల్యేలను తిట్టడం, ఏడ్పించడం, నన్ను రేప్ చేస్తారా, దమ్ము ఎవరికైనా ఉందా అని మీడియా ముందే మాట్లాడడం Roja తెలివి తక్కువతనాన్నే సూచిస్తాయి. సీమ రాజకీయాల్లో ఒక మహిళ తట్టుకుని నిలబడడం అంత ఆషామాషి ఏమీ కాదు. అయినా తట్టుకుని నిలబడి ప్రజల మన్ననలు పొందుతుంది అంటేనే Suneetha దమ్ము ధైర్యం ఏమిటో అర్థమవుతుంది. ఇక వేరెవరో వచ్చి Suneetha దమ్ము ధైర్యం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.